ఇంకా స్టార్ట్ చేద్దామా?
Hi friends, welcome to amma class abbai mass. Friends, ఈరోజు మా అమ్మ చేయబోయే కర్రీ ఏంటో తెలుసా ఫ్రెండ్స్? వెయిట్ చేయండి, చెప్తాను. ఇంకేంటి ఫ్రెండ్స్ సంగతులు? ఇవాళ మీ ఇంట్లో ఏం కర్రీయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
అయన్నొద్దు, పాయింట్కి రా.
ఇదిగోండి ఫ్రెండ్స్, వంకాయ చూపిస్తుంది. ఇంకేంటి ఫ్రెండ్స్, మీ అందరూ ఫోన్ చేశారా ఫ్రెండ్స్? ఇగో ఎండి చేపలు చూపిస్తుంది ఫ్రెండ్స్.
సార్ త్వరగా రండి సార్. వస్తున్నా సుధా, వస్తున్నా సుధా, వస్తున్నా సుధా.
ఎండి చేపలు చూపిస్తుంది ఫ్రెండ్స్. ఇగో వంకాయను ఎండి చేపలతో ఏం కర్రీ చేయబోతుందో గెస్ చేస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
నాకు తెలీదమ్మా.
ఏం చేయబోతుందో తెలుసా ఫ్రెండ్స్? వెయిట్ చేయండి, చెప్తాను.
వేసావా అక్క? అక్క
ఆయిల్ పోస్తుంది, ఆ తర్వాత ఏమేస్తుందో మరి
అక్క పడుకోక
ఏంటో ఫ్రెండ్స్, ఏదో ఎతుకుతుంది కదా. అగోండి, బాగా క్లీన్ చేస్తుంది. మరి ఏం చేయబోతుందో మీకు కానీ తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకేంటి ఫ్రెండ్స్ సంగతులు? ఫ్రెండ్స్, నా వీడియోకి లైక్ చేసుకోండి ఫ్రెండ్స్.
పైపు అక్క నువ్వు
ఉల్లిపాయలు వేస్తుందండి ఫ్రెండ్స్,
మరి డ్వాక్రా కట్టావా?
పచ్చిమిర్చి. ఏమో ఫ్రెండ్స్, నాకైతే అర్థం కావట్లేదు.
కట్టేసేయి కట్టేసి మళ్ళీ వాళ్ళు తాగితే ఎక్కువ పెడతారు.
ఏదో స్పెషల్ ఏం చేయబోతున్నావమ్మా అంటే ఏదో స్పెషల్ చేయబోతున్నాను నాన్న, చెప్తాను, నువ్వు కూడా యూట్యూబ్ వెళ్ళి నా వీడియో చూసి అప్పుడు తెలుసుకో అంటుంది ఫ్రెండ్స్.
ఏడన్నా సరే కానీ అది బియ్యం ఉంటే మంచిగా ఒక మూట.
అది కూడా కరెక్ట్ కదా సార్?
గోండి ఫ్రెండ్స్, వేయిస్తుంది. ఆ తర్వాత ఏం చేయబోతుందో. కరివేపాకు వేసింది ఫ్రెండ్స్.
చిన్నోడా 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 చిన్నోడా
మళ్ళీ వేయిస్తుంది ఫ్రెండ్స్. గుర్తొచ్చిందా ఫ్రెండ్స్ ఏం కర్రీయో మీకు ఐడియా వచ్చిందా? నాకు కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, నేను కూడా తెలుసుకుంటాను. అగోండి ఫ్రెండ్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తుందండి ఫ్రెండ్స్.
చిన్నోడా చిన్నోడా.
నాకు తెలియదు ఫ్రెండ్స్, నేనైతే ఫోన్ ఒత్తుకుంటా నా పనిలో నేనున్నాను. వచ్చి ఫోన్ అడిగింది, వీడియో తీసుకొస్తానమ్మా అని. అగోండి ఫ్రెండ్స్, బాగా మిక్స్ చేసింది. ఆ తర్వాత ఏమైపోతుందో. వంకాయ ముక్కలు ఫ్రెండ్స్, I think వంకాయ టమాటా అనుకుంటా ఫ్రెండ్స్. అండ్ ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి వంకాయ టమాటా అంటే ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
ఎంతమందికి ఇష్టం లేదో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకేదో స్పెషల్ వేస్తాను అంది.
రావట్లేదే.
పసుపు ఫ్రెండ్స్, 2 స్పూన్లు వేసింది ఫ్రెండ్స్. ఇంకేం వేస్తుందో. ఇంకేంటి ఫ్రెండ్స్ సంగతులు? ఫ్రెండ్స్, నా వీడియో లైక్ చేసుకోండి ఫ్రెండ్స్, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
అరే పడుకోరా గుడ్డిగా.
అసలే టమాటాలు రేట్లు ఎక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్ బెంగళూరులో. ఏమేంటో ఫుల్గా కోసేసి వేస్తుంది.
100 రూపాయల ఫ్రెండ్స్. కేజీ వచ్చి 100, 110 ఇక్కడ.
కేజీ వచ్చేసి 100, 110 ఫ్రెండ్స్ ఇక్కడ వచ్చేసి. చాలా చీప్ కదా ఫ్రెండ్స్.
అది చీపా ఫ్రెండ్స్.
మీ ఊర్లో ఎంతో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక్కడ జస్ట్ 100 రూపీస్, 100 రూపీస్ మాత్రమే ఫ్రెండ్స్. 100, 130, 150 ఫ్రెండ్స్. అదిగోండి ఫ్రెండ్స్, సాల్ట్ వేస్తుంది ఫ్రెండ్స్. బెంగళూరులో 2 ములక్కాయలు వచ్చి ఎంత తెలుసా ఫ్రెండ్స్ మీకు? 150 అంట ఫ్రెండ్స్. ఇలా ఇక్కడ
ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
మామూలు అయితే ఉండలేదు. అగోండి ఫ్రెండ్స్, ఏదో స్పెషల్ అని చెప్పా కదా ఫ్రెండ్స్. ఎండి చేపలు వేస్తుంది ఫ్రెండ్స్. ఎండి చేప టమాటా వంకాయ ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, మీకు ఈ కర్రీ అంటే ఎంత ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎవరికైతే ఇష్టం లేదో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎంతమంది వంకాయ వేసుకోకుండా తింటారో, ఎంతమంది వంకాయ వేసుకొని తింటారో వాళ్ళు కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మేము కూడా తెలుసుకుంటాం. ఇంకేంటి ఫ్రెండ్స్ సంగతులు? మా అమ్మ 4 రోజుల నుండి అనుకుంటుంది ఫ్రెండ్స్, ఈ కర్రీ చేసుకొని తినాలి తినాలి తినాలని. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం ఫ్రెండ్స్, బాగుంది. వేడివేడి అన్నంలో అలా వంకాయ ముక్క, అలా ఎండు చేప ముక్క, అలా టమాటా కలుపుకొని తింటుంటే ఉంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, అన్నం అయితే కలిపి పెట్టింది ఫ్రెండ్స్, కానీ నాకు ఎండు చేప ఒక్కటి రాలేదు ఫ్రెండ్స్.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్నీ జరుగుతాయి ఏమిటి?
మీ ఇంట్లో వండించుకొని ఎలా ఉందో టేస్ట్ చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇదిగోండి ఫ్రెండ్స్, కారం వేస్తుంది. ఇంకేంటి ఫ్రెండ్స్ సంగతులు? ఫ్రెండ్స్, ఇవాళ మీ ఇంట్లో ఏం కర్రీయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.
పోసినవా?
మా బుడ్డమ్మాయితో మా అమ్మ ఆడుకుంటుంది ఫ్రెండ్స్.
క్యా పోసినావు? క్యా పోసి క్యా పోసి
చూడండి, మా అమ్మ మదర్ మీద టాయిలెట్ పోసింది మా బుడ్డది.
ఉంటే తాళే పోతారు పొద్దుగులు తాళ తాళ తాళే
అదిగోండి ఫ్రెండ్స్, ఆడుకుంటుంది చూడండి. నేను వాయిస్ ఇస్తుంటే వాళ్ళిద్దరు ఆడుకుంటున్నారు ఫ్రెండ్స్.
తాళ తాళ తాళ.
మాట్లాడాలి, ఆగండమ్మా ఆగండమ్మా అంటే ఆగట్లేదు ఫ్రెండ్స్. వాటర్ పోసి మిక్స్ చేస్తుంది ఫ్రెండ్స్. ఆ తర్వాత ఏం చేయబోతుందో మూత పెట్టింది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఆ స్మెల్కే కడుపు నిండిపోతుంది ఫ్రెండ్స్. వేడివేడి అన్నంలో సూపర్ ఉంది ఫ్రెండ్స్. నేనైతే తినేసా కూడా. మీరు కూడా మీ అమ్మ చేత వండించుకొని ఎలా ఉందో టేస్ట్ చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, రైస్ కూడా పెట్టేసింది. వేడి వేడి అన్నంలో అలా కూర వేసుకొని తింటుంటే ఉంది ఫ్రెండ్స్.
నీళ్ళు రావట్లేదు సత్యమా.
రామచంద్ర, ఈడు ఓవరాక్షన్ భరించలేకపోతున్నాను రా.
Never before ever after. ఒక్కొక్కటి ఫ్రెండ్స్, కొత్తిమీర. ఇంకేంటి ఫ్రెండ్స్ సంగతులు ఫ్రెండ్స్? ఇక్కడైతే ఒకరోజు వాన పడుతుంది, ఇంకో రోజు ఎండ వస్తుంది ఫ్రెండ్స్.
ఏది ఏది?
మీ ఊర్లో ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకేంటి ఫ్రెండ్స్, ఈ చిన్న వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి.